Praise the Lord. యేసు క్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, డిసెంబర్ 6వ తేదీ. ఈ దిన అంశము: దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. రోమా 8వ అధ్యాయము 33వ వచనము. లోకము మిమ్మును ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. యోహాను 15వ అధ్యాయము 18వ వచనములో ప్రభు చెప్పెను. నేనొక్కడనే నిందింపబడుచున్నానని అనుకునవద్దు. మనకు నిందలు వచ్చిన ఎడల అవి ముందుగానే యేసు ప్రభువునకు వచ్చెను. మన గురించి ఇతరులు ఏం మాట్లాడెదరో దేవుని గురించి కూడా మాట్లాడెదరు. యోహాను సువార్త 15వ అధ్యాయము 19 నుంచి 25 వచనాల్లో గమనించవచ్చు. నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని ముందుగానే కీర్తనలు 35:19లో ప్రవచింపబడెను. మనము యేసు క్రీస్తునకు లోబడి ఆయనతో ఐక్యపరచబడినప్పుడు ఏ కారణము లేకుండా మనం కూడా ద్వేషించబడదము, తృణీకరించబడదము మరియు హింసించబడదము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు మన పాపములను క్షమించి మనలను మార్చి పవిత్రులుగా చేయుటకు ఆయన రక్షకుడు ఆయను. అందుచే ప్రజలు తనను శపించుట, ఉమ్మివేయుటను ఆయన ఒప్పుకొనెను. నా ద్వారా ఇతరులు రక్షింపబడవలెనచో నేను నిందింపబడవలెను మరియు తృణీకరింపబడవలెను. మనము ఎంతగా తృణీకరించబడి నిందించబడదమో అంతగా ప్రభు మనలను వాడుకొనును. దేవుడు మనతో ఉన్నాడని మనము ఎరిగినప్పుడు మనుషులు వారికి ఇష్టమొచ్చినట్లు మనలను చేసినను ఆయన మన పక్షమున నుండును. దేవుడు నిజముగా మనతో ఉన్నాడని ఎరిగినప్పుడు మనుషులు మనకు విరోధముగా ఏమి చేసినను చింతించవలసిన అవసరము లేదు. రోమా 8వ అధ్యాయము 31వ వచనము, 39వ వచనాల్లో గమనించవచ్చు. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి అయిన వాడు ఎవడు? ఇదే మనము గుర్తించుకొనవలసిన విషయము. ఆయన రక్షకుడు గనుక యేసు అని పిలువబడెను. ఆయన రాజుగా, ఇమ్మానుయేలుగా మనకు తోడుగా నున్నందున ఆయన క్రీస్తు ఆయెను. ఇటువంటి నిశ్చయత నీవు కలిగి ఉన్నప్పుడు మనుషులు ఏము అనుకొనినను భయపడనవసరము లేదు. వారు మనలను నిందించి, ద్వేషించి లేక హింసించవచ్చును. వారికి ఇష్టమొచ్చినట్లు వారిని చేయనిమ్ము. సాతాను ఆ ఆయుధమును మరలా మరలా వాడుకొనును. అనేక మంది విశ్వాసులు నిందలను బట్టి వారి సమాధానమును పోగొట్టుకుందురు, ఎంతో కష్టపడుదురు. సామాన్యమైన నిందలను కూడా భరించలేరు. వారు ఆకలిని, నిద్రను కూడా కోల్పోవుదురు. అనేక విధములుగా శత్రువు వారి ఆనందమును, సమాధానమును పోగొట్టుకున్నట్లు చేయును. ఆరంభము నుండి యోసేపు, మరియలు ఏ విధముగా నిందను భరించవలసి వచ్చెనో ఊహించుము.
నీకు ఆ రక్షణానందం కావలెనన్న ఎడల నిందలను భరించుటకు సిద్ధపడుము. నిందలు వచ్చి వాటి యందు సంతోషించినప్పుడు నీవు బలముగా అగుదువు. ఎటువంటి నిందలు కూడా నీ ఆనందమును దొంగిలించకుందును గాక. విశ్వాసులను బలహీనపరచుటయే సాతాను యొక్క బలమైన ఆయుధము. ప్రభువు మనతో ఉన్నాడని మనకు తెలియును. ఆయన ఈ విధముగా వాగ్దానము చేసి ఉన్నాడు: నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము. ఇదే యెహోవా వాక్కు. యెషయా 54వ అధ్యాయము 17వ వచనములో గమనించవచ్చు. దేవుడు ఈ లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.